అందరి వల్ల మంచి, నీ ఇంట్లో వాళ్ళకే కాదు, వీధిలో వాళ్ళకే కాదు, నీ ఊర్లో కూడా నీకు మంచి పేరు ఉండాలి. భక్తిపరుడు అంటే అది అర్థం. నిన్ను అందరూ తిడుతుంటే ఇంకా నీకు నువ్వు రోజు చర్చికొచ్చి వీధిలో అందరూ నిన్ను తిట్టడమే, ఊర్లో అందరూ నిన్ను తిట్టడమే, అందరూ నిన్ను చూసి ముఖం తిప్పేసుకుంటారు, అందరూ నిన్ను చూసి అసహించుకుంటారు, అందరూ నిన్ను చూసి ఏ అన్నట్టుగా చూస్తారు. మరి నువ్వు నువ్వు మాత్రం రోజు చర్చికి వస్తావు, ప్రార్థనకు వస్తావు, ఏంటి ఉపయోగం? మనుషులు దయ్యందరూ ఆ దేవుని దయ్యందరూ కూడా ఉండాలంట. ఆ మనుషులు ఎలాగంటే నాకైతే లేదు అంటే అవదు. మనుషుల్లో కూడా మనుషుల్లో కూడా ఇంకో విషయం తిమోతికి పౌలు గారు రాస్తా మాట్లాడి, ఇప్పుడు అది అసందర్భమైన చిన్న గుర్తు చేస్తాను. సంఘ పెద్దగా ఉండాలంటే చాలా క్వాలిటీస్ ఉన్నాయి తెలుసా? ఎవరు పడితే సంఘ పెద్ద కాదు. ఆ సంఘంలో కొద్దిగా ఉండడానికి సంఘ పెద్ద అనేసి అయిపోయింది. సంఘ పెద్ద క్వాలిటీ చెప్పాలంటే ఇప్పుడు ఆ పత్రిక తిమోతికి రాసిన రెండు పత్రికలు తీసి తీతు పత్రికలో కూడా ఉంటది. అది మాట్లాడాలంటే ఒక అరగంట పడుతుంది, ఎందుకంటే అన్ని క్వాలిటీస్ ఉన్నాయి. మొదట నీ ఇంటి వారే నువ్వేం చేయాలి? బాగుగా ఏనాలంట. మద్యపానీయులు, కొట్టువాడు, అంటే భార్యలు వచ్చి కొట్టడం, పిల్లల్ని కొట్టడం, పక్కింటి వాళ్ళని కొట్టడం పనికిరాదు. ఇవన్నీ చేసేసి నాకు సంఘం పెద్ద అంటే అవ్వదు. సంఘం పెద్ద కూడా కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. ఎవరు పడితే వాళ్ళు సంఘ పెద్దలు అవ్వరు. సంఘ పెద్ద కంట వివాహం అవ్వాలి, ఏకపత్ని వ్రతుడై ఉండాలి, పిల్లలు కలిగిన వాడే ఉండాలి. నువ్వు పిల్లలు లేకపోయినా సంఘ పెద్ద అవ్వదు. బాగా చదవండి తిమోతి పత్రిక. అంటే అది ఎందుకు గుర్తు చేస్తానంటే నువ్వు ఇతరుల వల్ల కూడా మంచి పేరు పొందాలి. భక్తి అంటే అది. నువ్వు సంఘంలోనే నీ నీ విశ్వాసాలు అందరూ ఆ మామిడి మంచిది అంటే అవ్వదు. సంఘం బయట ఉన్న వాళ్ళు కూడా నీకోసం సాక్ష్యం చెప్పాలి. సంఘం బయట ఉన్న వాళ్ళు కూడా సాక్ష్యం చెప్పాలి. ఇతను మొత్తం మంచోడండి, మంచోడండి, చాలా కరెక్ట్గా మాట్లాడతాడు. అతను ఏదైనా మాట అంటే మాటే అన్నాడంటే ఖచ్చితంగా అది భక్తి అంటే. ఈ భక్తి కొర్నేలి అంట యూదా జనులందరి వల్ల మంచి పేరు పొందాడంట. అసలు వాళ్ళకి వీళ్ళకి సంబంధమే లేదు, వీళ్ళ జాతి వేరు, అతని జాతి వేరు, కానీ వాళ్ళు ఎవరిని పొగడరు. కానీ వీళ్ళు ఏమంటున్నారు, ఆ కొర్నేలి చాలా మంచివాడండి, యూదులు సాక్ష్యం చెప్తున్నారట. యూదులు అక్కడ ఉన్నటువంటి కైసరయలో ఉన్నటువంటి యూదులు కొర్నేలి కోసం మంచివాడు అంటున్నారంట. అందుకనే దేవుడు అతను ఏమన్నాడు? భక్తిపరుడు.